మత్తయి సువార్త. మనుష్యుల విషయమై జాగ్రత్తగా ఉండుడి, వారు మిమ్మును సభలకు అప్పగించెదరు, తమ సమాజ మందిరాలలో కొట్టెదరు. నా నామము నిమిత్తము మిమ్మును అధికారులయొద్దకును రాజులయొద్దకును తీసుకొని వెళ్ళెదరు. అది వారికి, అన్యజనులకు సాక్ష్యమగును. వారు మిమ్మును అప్పగించునప్పుడు ఏమి చెప్పుదుమో, ఏలాగు చెప్పుదుమో అని చింతించకుడి. ఏ మాటలు చెప్పవలెనో ఆ క్షణములోనే మీకు అనుగ్రహించబడును. మాటలాడువారు మీరు కారు, మీలో మాటలాడువాడు మీ తండ్రి ఆత్మయే. సోదరుడు సోదరుని మరణమునకు అప్పగించును, తండ్రి తన కుమారుని అప్పగించును, కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు. నా నామము నిమిత్తము అందరివలను మీరు ద్వేషింపబడెదరు. అయితే అంతమువరకు సహించువాడు రక్షింపబడును. మత్తయి సువార్తలో యేసు తన శిష్యులకు వారు ప్రకటన చేస్తున్నప్పుడు ఎదుర్కొనే కష్టాలు, భయాలు మరియు సహనం గురించి హెచ్చరిస్తాడు. ఈ భాగం మిషనరీలకు ధైర్యం, విశ్వాసం చేపట్టమని ప్రోత్సహిస్తుంది. దీనిని ఆధారంగా తీసుకుని మనుష్యులను గూర్చి జాగ్రత్తపడుడి, వారు మిమ్మును మహాసభలకు అప్పగించి సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు. మీరు నా నామము నిమిత్తము అందరిచేత ద్వేషింపబడుదురు. అంతమువరకును సహించినవాడు రక్షింపబడును. లేఖనం మనల్ని గొప్చలా, పాములా, పావురాలా ఉండమని చెప్పుతుంది, వివేకంగా, నిష్కపటంగా. క్రీస్తు నామం కోసం ద్వేషం, హింసలు వచ్చినా సహించాలి. సహనమే రక్షణకు మార్గం. మాట చెప్పినా ఎవరైనా హేస్తే భయపడకండి. స్నేహితులు ఎదిరించిన యేసు మార్గంలో నడవండి, చివరి వరకు సహించండి. సహోదరీలారా, యేసు మనల్ని పంపుతున్నాడు. కష్టాలు వస్తాయి, కుటుంబం వదిలేస్తుంది, సమాజం కొట్టిస్తుంది. కాని ఆయన ఆత్మ మాటలు ఇస్తాడు. అంతమువరకు సహించు అని చెప్పాడు. మన జీవితాల్లో ఈ నామం కోసం ధైర్యంగా నిలబడందాం. ఆమెన్. శ్రమల మధ్య నిలిచే విశ్వాసం, అంతము వరకు సహించువాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తును అనుసరించడం సులభమైన మార్గమని యేసు ఎప్పుడూ చెప్పలేదు. ఆయన ముందే హెచ్చరించాడు, శ్రమలు వస్తాయి, వ్యతిరేకత వస్తుంది, ద్వేషం వస్తుంది. కాని ఈ వాక్యభాగంలో యేసు భయపెట్టడం కాదు, శక్తి, ధైర్యం, ఆశ ఇవ్వడానికి మాట్లాడుతున్నాడు. క్రీస్తు శిష్యునికి వ్యతిరేకత తప్పదు. మనుష్యుల విషయమై జాగ్రత్తగా ఉండుడి. యేసు శిష్యులకు ముందే చెబుతున్నాడు. సభలకు అప్పగించబడతారు, సమాజ మందిరాలలో కొట్టబడతారు, అధికారులయొద్దకు, రాజులయొద్దకు తీసుకెళ్లబడతారు. ఇది శాపం కాదు, సాక్ష్యానికి అవకాశము. మన శ్రమలు దేవుని యోజనను ఆపలేవు, అవే సాక్ష్య వేదికలుగా మారుతాయి. మాటల కోసం భయపడవద్దు, ఆత్మే మాటలాడును. ఏమి చెప్పుదుమో అని చింతించకుడి.
శిష్యులు చదువుకున్నవారు కావచ్చు లేదా కాకపోవచ్చు. కాని యేసు హామీ ఇస్తున్నాడు, మీ తండ్రి ఆత్మే మీలో మాటలాడును. ఆశ్వాసము. మన బలహీనతలో దేవుని శక్తి పరిపూర్ణమగును. మన నోరు తెరిచినప్పుడు ఆత్మ నింపుతాడు. సంబంధాల మధ్య కూడా విడిపోవడం. సోదరుడు సోదరుని అప్పగించును. యేసు చెప్పినది చాలా గాజమైన సత్యం. క్రీస్తు నిమిత్తము కుటుంబ సంబంధాలు కుదేలవుతాయి. ప్రేమించినవారే వ్యతిరేకులవుతారు. నిజం. క్రీస్తును ఎంచుకోవడం అంటే కొన్నిసార్లు మనిషిని కోల్పోవడం. కాని దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడువను. ద్వేషం మధ్య విశ్వాసం. నా నామము నిమిత్తము అందరివలను మీరు ద్వేషింపబడెదరు. ఈ లోకానికి వెలుగు ఇష్టం ఉండదు. నిజం వెలుగులోకి వస్తే ద్వేషం వస్తుంది. మనము క్రీస్తు నామం వల్లనే ద్వేషింపబడుతున్నామా? లేదా మన స్వభావం వల్ల? అంతము వరకు సహించువాడే రక్షింపబడును. అంతము వరకు సహించువాడు రక్షింపబడును. రక్షణ అంటే మొదలు పెట్టడం కాదు, మధ్యలో నిలిచిపోవడం కాదు, అంతము వరకు నిలిచే విశ్వాసం. ప్రోత్సాహం. బాధలు తాత్కాలికం, విజయం శాశ్వతం. ప్రియమైనవారలారా, ఈ వాక్యభాగం మనకు చెబుతోంది, శ్రమలు వస్తాయి. దేవుని ఆత్మ మనతో ఉంటాడు. సంబంధాలు విడిపోవచ్చు, ద్వేషం ఎదురవుతుంది. కాని అంతము వరకు సహిస్తే రక్షణ నిశ్చయం. ఈ రోజు మనం నిర్ణయం తీసుకుందాం. ప్రాణమైనా సరే ప్రభువును విడువను. ప్రభువా, శ్రమల మధ్య నిలిచే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించుము. భయపడినప్పుడు నీ ఆత్మతో మమ్మల్ని బలపరచుము. అంతము వరకు సహించగల కృపను మాకు దయచేయుము. యేసు నామంలో ప్రార్థించుచున్నాము. ఆమేన్.